శ్రీ దత్త శరణం. మాలాకమండలుధర కరపద్మయుగ్మే మధ్యస్థపాణియుగళే డమరుత్రిశూలే యస్యాస్య ఊర్ధ్వకరయో శుభశంఖచక్రే వందే తం అత్రివరదం భుజషట్కయుక్తం. మొదటి అధ్యాయము శ్రీ గురుచరితము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. శ్రీ గణపతి, నీకు నమస్కారము. నీవు భక్తుల విఘ్నముల నివారించువాడవు. నీవు విశాలములైన చెవులను ఎప్పుడునూ కదల్చుచుందువు. అందుచే పుట్టిన గాలితో నిన్ను సమీపించి నీ పూజ చేయు భక్తుల విఘ్నములు దూరముగా పోగొట్టబడును. జగములన్నీయు నీ యుదరముననున్నవిగాననే నిన్ను లంబోదరుడవని అందురు. దేవతలు కూడా కార్యారంభముల నిన్ను పూజించురు. అట్టి నిన్ను ధ్యానించి ఈ గురుచరిత్రము ఆంధ్రమున వ్రాయబూనితిని. కాన నీ కార్యము నిర్విఘ్నముగా కొనసాగించును. ఓ సరస్వతి, నీకు వందనము. శబ్దము నీ రూపము, భక్తులకు నీవు జ్ఞానము అనుగ్రహింతువు. నీ సాహాయ్యము లేనిది మానవుడొక శబ్దమైనా నుచ్చరింప సమర్థుడుగాడు. నీవు ప్రతివారి యందును పర, పశ్యంతి, మధ్యమ వైఖరి అను రూపములతో వెలుగొందుచున్నావు. నీ అనుగ్రహముండిననే నేను ఈ గురుచరిత్రమును వ్రాయగలనుగాన నాకు మంచి శబ్దము స్ఫురింపజేసి నాచే నీ గురుచరిత్రమును వ్రాయించుము. త్రిమూర్తులకు నా నమస్కారము. త్రిమూర్త్యాత్మక దత్తాత్రేయ స్వరూపుడై లోకమునకు ఆది గురువై భక్తులను అనుగ్రహించులందులకు కలియుగమున నవతరించిన శ్రీపాద శ్రీవల్లభ స్వామికి, శ్రీ నృసింహ సరస్వతీ స్వామికి ఆభేదానుసంధానపూర్వకముగా నమస్కారమర్పించి గ్రంథమును ఆరంభించద. సికింద్రాబాదు నుండి పూనాకు పోవు మార్గమున గుల్బర్గా జిల్లాలో గణగాపురము, గంధర్వనగరము అను ఒక గ్రామము కలదు. త్రిమూర్తి స్వరూపుడైన శ్రీ నృసింహ సరస్వతి అను మహాత్ముడు క్రీస్తు శకము పదిహేనవ శతాబ్దమున అవతరించి ఆ క్షేత్రమున చాలా కాలము నివసించుటచే ఆ క్షేత్రము లోక ప్రఖ్యాతమై భక్తజనులకు కామధేనువై విరాజిల్లుచున్నది. భక్తితలో స్మరించువారికి భక్తుల రక్షించు శ్రీ నృసింహ సరస్వతి ప్రత్యక్షముగా నిప్పటికీ దర్శనమిచ్చి రక్షించును. ఈ విషయమును నామధారకుడనునొక భక్తుడు విని స్వామివారిని దర్శించని జన్మమెందులకని భావించి సర్వమును త్యజించి తన గ్రామమును విడిచి గణగాపురమునుద్దేశించి ఒంటరిగా పోచూ నిట్లు అనుకొనుచున్నాడు. దేవా, నీవు భక్తుల రక్షింతువని వింటిని, నన్నెందులకు అనుగ్రహించవు? నా ఎందు దయలేదా? నీవు నాకేమి ఉపకారము చేసితివి? నిన్నెందులకు రక్షించవలేనందువా? ఉపారమునపేక్షించి ఉపకరించువాడు ఉదారుడుగా పరిగణింపబడునా? నీవు ఆహేతుక దయామయుడవుగావా? ధ్రువుని, ప్రహ్లాదుని, విభీషణుని ఎట్లు రక్షించితివో అట్లే నాకును దర్శనమిచ్చి నన్ను రక్షించుము.
నీవు నా భక్తుడవు కావందువా? నేను నీ భక్తి చేయకున్నను మా పూర్వీకుడైన సాయం దేవుడు నీకు అనన్య భక్తుడు కాడా? అతడు చేసిన భక్తికి నీవే మాకు రుణపడి ఉన్నావు. కాన నీవు నన్ను రక్షించి కాపాడుట ధర్మము. నాకు దర్శనమిమ్ము, లేనిచో నేను జీవింపజాలనని ఇట్లు ప్రార్థించుచు గణగాపురమును గూర్చి పోవుచు భగవంతుడు దర్శనమివ్వలేదను చింతలో పరవశుడై పడిపోయెను. అప్పుడు స్వామివారు దర్శనమిచ్చి తన అభయహస్తము అతని శిరమున నుంచి అంతర్హితుడయ్యెను. ఇది శ్రీ గురుచరిత్రమున మొదటి అధ్యాయము. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా నామధారక భక్తాయ నిర్విణ్ణాయ వ్యదర్శయత్ తుష్టస్తుత్యా స్వరూపం స శ్రీదత్త శరణం మమ. తాత్పర్యము: అరణ్యములో నామధారకునకు స్వామివారు దర్శనమిచ్చుట.